Hi friends, last క్లాస్లో మనము అసలు రాజ్యాంగం అంటే ఏంటి, రాజ్యాంగ పరిచయం అంటే ఏంటి, రాజ్యాంగం ఆవిర్భావాన్ని బేస్ చేసుకుని రాజ్యాంగ రకాలేంటి, రాజ్యాంగం యొక్క స్వభావాన్ని బేస్ చేసుకొని రాజ్యాంగం యొక్క రకాలేంటి అనేది మనం తెలుసుకున్నాము. అదేవిధంగా బీసీ రావత్ గారు భారత రాజ్యాంగ చరిత్రను 6 దశలుగా వర్గీకరించాడు అని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకుంటే ఇందులో మొదటి దశ ఏంటి? ఈ వీడియోలో భారత రాజ్యాంగ చరిత్రలో కీలక పాత్ర పోషించిన దశల్లో మొదటి దశ 1600 సంవత్సరం నుంచి, మొదటి దశ 1600 నుంచి 1773 వరకు జరిగిన సంఘటనలు ఏంటి అనేది మనము ఈ వీడియోలో మనము తెలుసుకోబోతున్నాం. జాగ్రత్తగా వినండి. అసలు 1600 సంవత్సరం నుంచి ఇండియాలో ఏం జరిగింది అనేది ఆర్డర్ వైజ్ సీక్వెన్స్ వైజ్ మనం చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు ఫస్ట్ అసలు భారతదేశానికి యూరోపియన్లు వచ్చారండి. ఎందుకు వచ్చారు? వర్తక వాణిజ్యము చేసుకోవడం కోసం, అంటే వ్యాపారం చేసుకోవడానికి వాళ్ళు రావడం జరిగింది. ఆ ప్రక్రియలో ఫస్ట్ భారతదేశానికి పోర్చుగీస్ వాళ్ళు రావడం జరిగింది. 1600 డిసెంబర్ 31వ తారీఖున, 1600 డిసెంబర్ 31వ తారీఖున ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించబడినది. East India Company, East India Company స్థాపించబడినది. ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించబడి ఇక్కడికి మనకు విలియం హాకిన్స్ గారు, థామస్ రో గారు, జహంగీర్ గారి దగ్గరికి రావడము, ఇవన్నీ కూడా ఇండియన్ హిస్టరీలో భాగంగా వస్తాయి. వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి అనుమతులు పొందడం జరిగినది. మనకు 1612లో సూరత్లో వాళ్ళు వర్తక వాణిజ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. 1612లో సూరత్లో వాళ్ళు ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సూరత్లో వర్తక వాణిజ్య కేంద్రం, సూరత్లో వర్తక వాణిజ్య కేంద్రము ఏర్పాటు చేశారు. ఆ తర్వాత మళ్ళీ మనం చూసుకుంటే 1639లో మద్రాస్ మరియు మచిలీపట్నంలో కూడా వర్తక వాణిజ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మద్రాస్ మరియు మచిలీపట్నంలో కూడా ఏం చేశారంట? వర్తక వాణిజ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా 1639లో మద్రాసులో సెయింట్ జార్జ్ కోటను నిర్మించారు. చాలా చాలా ఇంపార్టెంట్. మనం చూసుకుంటే Saint George fort, Saint George కోట, సెయింట్ జార్జ్ కోట మద్రాస్, సెయింట్ జార్జ్ కోట నిర్మించారు. Saint George fort.
ఓకేనా? 1639లో మద్రాసులో మచిలీపట్నంలో వర్తక వాణిజ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా 1639లో మద్రాసులో సెయింట్ జార్జ్ ఫోర్ట్ను నిర్మించడం జరిగినది ఆంగ్లేయులు. ఆ తర్వాత 1667లో భారత్లో నాణ్యాలు ముద్రించే అధికారం బ్రిటిష్ వారు పొందడం జరిగినది. నాణేల ముద్రణ అధికారం బ్రిటిష్ వారు పొందారు. ఓకేనా? 1667లో భారత్లో నాణేల ముద్రణ అధికారం బ్రిటిష్ వారు పొందడం జరిగినది. 1687లో భారత్లో తొలిసారిగా మున్సిపాలిటీని ఏర్పాటు చేశారు. ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే మద్రాసులో. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. 1687లో భారత్లో తొలి మున్సిపాలిటీగా మద్రాస్ ఏర్పాటు. భారత్లో తొలి మున్సిపాలిటీగా మద్రాస్ ఏర్పాటు చేయడం జరిగినది. భారత్లో తొలి మున్సిపాలిటీ ఏంటంటే మద్రాస్. అది 1687లో ఏర్పాటు చేశారు. ఆ తర్వాత మళ్ళీ మనం చూసుకుంటే 1725-26 ఆ టైంలో, 1725-26 ఆ టైంలో మనకు బొంబాయి మరియు కలకత్తా, బొంబాయి మరియు కలకత్తాలలో కూడా మున్సిపాలిటీలను ఏర్పాటు చేశారు. ప్రీవీ కౌన్సిల్ కోర్టులను కూడా 1726 నాటికి ఏర్పాటు చేయడం జరిగినది. 1725-26లో బొంబాయి కలకత్తాలో కూడా మున్సిపాలిటీలను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత 1757లో, జాగ్రత్త చూడండి, 1757లో 1757 జూన్ 23వ తారీఖున భారతదేశంలో ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధమే ప్లాసీ యుద్ధం. ప్లాసీ యుద్ధం మనం చూసుకుంటే ప్లాసీ యుద్ధం బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా ఆయన్ను ఓడించి పట్టుకొని ఉరి తీయడం కూడా జరిగింది. మొత్తం మీద 1757 జూన్ 23 అనేది భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యానికి పునాది వేసిన యుద్ధము. భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యానికి పునాది వేసిన యుద్ధం ఏంటి? ప్లాసీ యుద్ధం. ఎప్పుడు జరిగింది? 1757 జూన్ 23వ తారీఖున జరిగినది. ఈ యుద్ధం యొక్క ఫలితం ఏంటి అంటే బెంగాల్ నవాబు గారు ఓడిపోయారు, చనిపోవడం, ఉరితీశారు ఆయన్ని. ఆ తర్వాత 1764 అక్టోబర్ 22వ తారీఖున భారతదేశంలో జరిగిన ఇంకొక యుద్ధం ఏంటి అంటే బక్సార్ యుద్ధం.
భారతదేశంలో జరిగిన ఇంకొక యుద్ధం ఏంటి అంటే బక్సార్ యుద్ధం. భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని బలోపేతం చేసినది లేదా భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి దోహదపడిన యుద్ధం ఏంటంటే బక్సార్ యుద్ధం. భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యానికి పునాది వేసిన యుద్ధం ఏంటి అంటే ప్లాసీ యుద్ధం. అంటే ఈ ప్లాసీ యుద్ధ విజేతగా రాబర్ట్ క్లైవ్ గారిని పేర్కొంటారు. ప్లాసీ యుద్ధ విజేత అని, ప్లాసీ యుద్ధ విజేత, భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య నిర్మాత అని రాబర్ట్ క్లైవ్ గారు పేర్కొంటారు. ఈ రెండు యుద్ధాలు భారతదేశ చరిత్రలో చాలా చాలా కీలకమైనవి. ప్లాసీ యుద్ధం బ్రిటిష్ వారు గెలిచారు, అదే బ్రిటిష్ వారు సపోర్ట్ చేసిన వాళ్ళు. బక్సార్ యుద్ధంలో కూడా బ్రిటిష్ వారు గెలవడం జరిగింది. ఆ తర్వాత 1765లో అలహాబాద్ సంధి ద్వారా బక్సార్ యుద్ధం ముగిసినది. అలహాబాద్ సంధి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ అలహాబాద్ సంధి ద్వారా బెంగాల్, బీహార్, ఒరిస్సాల మీద శిస్తు వసూలు చేసుకునే అధికారం బ్రిటిష్ వారికి సంక్రమించింది. అనగా తొలిసారిగా భారత భూభాగం మీద శిస్తు వసూలు చేసుకునే అధికారం బ్రిటిష్ వారికి ఏ సంధి ద్వారా జరిగినది? అలహాబాద్ సంధి ద్వారా జరిగినది. అంటే మనం చూసుకుంటే 1765లో అలహాబాద్ సంధి ద్వారా బెంగాల్, బీహార్, బెంగాల్, బీహార్, ఒరిస్సా, బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతాల మీద దివానీ హక్కులు లేదా శిస్తు వసూలు చేసుకునే హక్కులు ఎవరికి సంక్రమించాయి? బ్రిటిష్ వారికి సంక్రమించడం జరిగినది. ఓకేనా? 1725-26లో బొంబాయి, కలకత్తాలో మున్సిపాలిటీని ఏర్పాటు చేయడం, ప్రీవీ కౌన్సిల్ని ఏర్పాటు చేయడము, 57లో ప్లాసీ యుద్ధము, 64లో బక్సార్ యుద్ధము, 65లో అలహాబాద్ సంధి జరగడము. ఆ తర్వాత 1772లో కలెక్టర్ వ్యవస్థను తీసుకొచ్చారు. కలెక్టర్ వ్యవస్థను భారతదేశంలో తీసుకొని రావడం జరిగినది. వీటికి భారత రాజ్యాంగ సంబంధం ఏంటి అంటే మనము బ్రిటిష్ వారి కంపెనీ పాలన కాలంలో మరియు బ్రిటన్ రాణి పరిపాలన కాలంలో ఉన్నాం. ఆ కాలంలో చేసిన చట్టాలు అనేవి భారతదేశ రాజ్యాంగ రూపకల్పనలో కూడా ఇంపాక్ట్ చూపించాయి. అందుకని అసలు ఏం జరిగింది అనేది మనం చెప్పుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే ఏ ఇయర్లో ఏ ఏ జరిగాయి అవి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏ అవసరమో చెప్పుకుంటున్నాం అన్నమాట మనం. ఓకేనా? భారతదేశంలో 1772లో కలెక్టర్ వ్యవస్థను తీసుకొని రావడం జరిగినది. కలెక్టర్ వ్యవస్థను ఎవరు తీసుకొచ్చారు? Warren Hastings. Warren వారెన్ హేస్టింగ్స్. భారతదేశంలో కలెక్టర్ వ్యవస్థను తీసుకొచ్చింది ఎవరు అంటే వారెన్ హేస్టింగ్స్. కలెక్టర్ వ్యవస్థ, కలెక్టర్ అసలు ఆ పదవి ఎందుకు తీసుకొచ్చారు అంటే టు కలెక్ట్ ట్యాక్సెస్. అసలు కలెక్టర్ వ్యవస్థను తీసుకుంటానికి కారణం ఏంటి? To collect taxes. ఓకేనా? అంటే మనం చూసుకుంటే మొదటి దశ ఏం తెలియజేస్తుంది? 1600 సంవత్సరం నుంచి 1773లో ఏం జరిగింది? బిసి రావత్ గారు భారత రాజ్యాంగ చరిత్రను 6 దశలుగా వర్గీకరించారు. ఈ 6 దశల్లో మొదటి దశ 1600 నుంచి 1773 వరకు ఉన్న దశ. ఇందులో 1600 సంవత్సరంలో ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది స్థాపించబడినది 1600 డిసెంబర్ 31వ తారీఖున. 1612లో సూరత్లో వర్తక వాణిజ్య కేంద్రాన్ని కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా మళ్ళీ మనం చూసుకుంటే 1639లో సెయింట్ జార్జ్ కోట మద్రాసులో నిర్మించడం జరిగినది. అంటే చూడండి, మామూలుగా మనం బ్రిటన్ వాళ్ళ టైంలో ముఖ్యమైన ముఖ్యమైన ప్రాంతాలు ఏంటి? ఒకటి కలకత్తా, రెండోది బొంబాయి, మూడోది మద్రాస్. ఓకేనా? కలకత్తా, బొంబాయి, మద్రాస్, ఈ మూడు అనేవి మనకు కీలకమైనవి. ఇప్పుడు బ్రిటన్ వారి కాలంలో కీలకంగా ఉన్నటువంటి ప్రాంతాలు అంటే కలకత్తా నగర నిర్మాత జాబ్ చార్నక్, బొంబాయి నగర నిర్మాత బొంబాయి గెరాల్డ్ అంజీర్, మద్రాస్ నగర నిర్మాత ఫ్రాన్సిస్ డే. ఇలా మనం చూసుకుంటే ఈ నగర నిర్మాతలు అంటారన్నమాట. నగర నిర్మాతలు వీళ్ళ పేర్లు ఫ్రాన్సిస్ డే మద్రాస్, బొంబాయికి అయితే గెరాల్డ్ అంజీర్, గెరాల్డ్ అంజీర్, కలకత్తాకైతే జాబ్ చార్నక్. ఓకేనా? కలకత్తా నగర నిర్మాత అని ఎవరిని అంటారు అంటే జాబ్ చార్నక్ అంటారు. బొంబాయి నగర నిర్మాత ఎవరిని అంటారంటే గెరాల్డ్ అంజీర్. మద్రాస్ నగర నిర్మాత అని ఎవరిని అంటారు అంటే ఫ్రాన్సిస్ డే. ఇలా మనకు ఈ కీలక ప్రాంతాలు ఒకవైపు కలకత్తాలో, బొంబాయిలో, మద్రాసులో మనకు బ్రిటన్ వారు ఏం చేశారు? స్థావరాలను ఏర్పాటు చేసుకుని ఆ స్థావరాలలో కీలకంగా మనకు ఈ బెంగాల్ మనం చూసుకుంటే బెంగాల్ కలకత్తాను మెయిన్ హెడ్ క్వార్టర్స్గా చేసుకుని గవర్నర్ జనరల్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళు పరిపాలించడం జరిగినది. ఇది మొదటి దశ. ఈ మొదటి దశకు సంబంధించి మీరు ఈ ప్లాసీ యుద్ధం, బక్సార్ యుద్ధం, కలెక్టర్ వ్యవస్థ, వారెన్ హేస్టింగ్స్ అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు. ఓకేనా? నెక్స్ట్ రెండోది ఏంటంటే 1773 నుంచి 1858 వరకు జరిగిన సంఘటనలు, 1773 to 1858.
చూడండి, రెండో దశ ఏంటి అంటే 1773 నుంచి 1858 వరకు జరిగినటువంటి సంఘటనలు ఏంటి ఇది అంటే, మనకు ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్లు ఏంటి అంటే, మనకు 1773 రెగ్యులేటింగ్ చట్టం ఒకటి వస్తుంది. ఇందులో 1773 రెగ్యులేటింగ్ చట్టం, 1773 రెగ్యులేటింగ్ చట్టం, 1781 విస్తరణ చట్టం. ఓకేనా? ఆ తర్వాత 1784 పిట్స్ ఇండియా చట్టం, పిట్స్ ఇండియా చట్టం, 1784 పిట్స్ ఇండియా చట్టం. ఆ తర్వాత 1793, 1813, 1833, 1853 ఇవన్నీ కూడా చార్టర్ చట్టాలు అంటారు. ఏం చట్టాలు అంటే చార్టర్ చట్టాలు. చార్టర్ అంటే ఒప్పందము అని అర్థం. చార్టర్ అంటే ఒప్పందము. ఓకేనా? అంటే కంపెనీ పాలనా కాలంలో చేసిన చట్టాలు చార్టర్ చట్టాలు, బ్రిటిష్ సామ్రాజ్య కాలంలో చేసిన చట్టాలను కౌన్సిల్ చట్టాలు అంటారు. ఇప్పుడు మనం 1 by 1 1 by 1 చూసుకుంటాం. ఏంటి అంటే రెండవ దశలో 1773 నుంచి 1858 వరకు ఉన్న అంశాలు రెండవ దశ. ఇందులో 1773 రెగ్యులేటింగ్ యాక్ట్, 1773 రెగ్యులేటింగ్ చట్టము అనేది ఏం తెలియజేస్తుంది అంటే, 1773 రెగ్యులేటింగ్ చట్టం ఏం తెలియజేస్తుంది, ఎందుకు వచ్చిందయ్యా ఈ చట్టము అంటే, 1773 రెగ్యులేటింగ్ చట్టము కంపెనీ అనేది ఇక్కడ స్టార్ట్ అయిందని చెప్పుకున్నాం మనం 1600 సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖున. ఈ కంపెనీ యొక్క ఆగడాలు పెరిగిపోయేసరికి బ్రిటన్లో ఉన్నటువంటి ప్రజలు, వడ్డీ వ్యాపారస్తులు, పోటీ కంపెనీలు అన్నీ కూడా బ్రిటన్ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చాయి. ఏమని తెచ్చాయి? భారతదేశంలో ఉన్న ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీని క్రమబద్ధీకరించండి, నియంత్రించండి, రెగ్యులేట్ చేయండి, మితిమీరిన అధికారాలు ఉన్నాయి అని చెప్పి ఒత్తిడి చేసేసరికి 1773లో అప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి లార్డ్ నార్త్, గారు లార్డ్ బుర్గోయిస్ నేతృత్వంలో పార్లమెంటరీ రహస్య కమిటీని ఏర్పాటు చేశారు. పార్లమెంటరీ రహస్య కమిటీని ఏర్పాటు చేశారు. ఒకసారి ఇదిగోండి, ఒకసారి ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క అన్ని అంశాలు మీరు జాగ్రత్తగా చూడండి, పరిశీలించండి, మాకు అంటే పార్లమెంట్కి నివేదిక ఇవ్వండి అని చెప్పడం జరిగినది. పార్లమెంట్ రహస్య కమిటీ లార్డ్ బుర్గోయిస్ నేతృత్వంలో, లార్డ్ బుర్గోయిస్ నేతృత్వంలోని రహస్య కమిటీ నివేదికను బేస్ చేసుకుని 1773 రెగ్యులేటింగ్ చట్టం రావడం జరిగినది. ఓకేనా? ఈ 1773 రెగ్యులేటింగ్ చట్టం ద్వారా ఏం చేశారు అంటే బెంగాల్ గవర్నర్ని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చారు. గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చారు. అంటే ఏంటి డిఫరెన్స్ అంటే మనం ఏమనుకున్నాం ఇందాక, బ్రిటన్ కాలంలో మనకి బొంబాయి, మద్రాసు, కలకత్తా ఈ మూడు కీలకం అనుకున్నాం. బెంగాల్ ఇక్కడ మామూలుగా మనకు 1773 చట్టం వరకు బెంగాల్కు ఒక గవర్నర్ జనరల్ ఉన్నాడు. అదేవిధంగా మన కలకత్తాకి, అదే మన మద్రాసులో ఒకడు, బొంబాయిలో ఒకళ్ళు ఉన్నారు. ఈ 1773 రెగ్యులేటింగ్ చట్టం ద్వారా బెంగాల్ గవర్నర్ని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చారు. గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చి ఈ ఇతని కిందికి బెంగాల్, బొంబాయి, మద్రాస్, ఓకేనా, బెంగాల్, బొంబాయి, మద్రాస్ గవర్నర్ జనరల్ అని కూడా ఈయన కిందికి తీసుకుని రావడం జరిగినది. అంటే హెడ్ ఎవరు వీళ్ళందరికీ? హెడ్ ఎవరు? బెంగాల్ గవర్నర్ జనరల్ అని ఆయన హెడ్. అంటే బొంబాయి అని ఆయన కిందికే, మద్రాస్ అని ఆయన కింద ఆయన కిందికే. అంటే Bengal governor general of Bengal అనే హోదా కల్పించారు బెంగాల్ గవర్నర్కి. అదేవిధంగా నలుగురు సభ్యులతో కూడిన నలుగురు సభ్యులతో కూడిన కౌన్సిల్ని గవర్నర్ జనరల్కి సహాయ సహకారాలు అందించడం కోసం ఏర్పాటు చేశారు. ఓకేనా? నలుగురు సభ్యులతో కూడిన కౌన్సిల్ని గవర్నర్ జనరల్కి పరిపాలనలో భాగంగా సలహాలు ఇవ్వడం కోసం ఏర్పాటు చేయడం జరిగినది. అంటే గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ కిందకి వీళ్ళు రావడం ద్వారా దీన్ని మనము కేంద్రీకృత పాలనా వ్యవస్థ, కేంద్రీకృత పాలనా వ్యవస్థగా, కేంద్రీకృత పాలనా వ్యవస్థ అంటే కేంద్రీకృత పాలనా వ్యవస్థను తీసుకొచ్చిన చట్టంగా ఈ 1773 రెగ్యులేటింగ్ చట్టాన్ని పేర్కొంటారు. గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ కిందికి బెంగాల్, బొంబాయి, అదేవిధంగా మద్రాసు వాళ్ళను కూడా తీసుకొని రాబట్టి ఈ గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ని మనము కేంద్రీకృత పాలనా వ్యవస్థగా రూపొందించడం జరిగినది. అదేవిధంగా మళ్ళీ మనం చూసుకుంటే 1773 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం 1774లో కలకత్తాలో సుప్రీంకోర్టును ఏర్పాటు చేయడం జరిగినది. కలకత్తాలో సుప్రీంకోర్టు ఏర్పాటు, కలకత్తాలో సుప్రీంకోర్టును ఏర్పాటు చేయడం జరిగినది. సర్ ఎలిజా ఇంఫే మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే sir Elijah Impey. Sir Elijah Impey మొదటి ప్రధాన న్యాయమూర్తి. చూడండి, 1774లో భారతదేశంలో ఏం ఏర్పాటు చేశారంట? సుప్రీంకోర్టును ఏర్పాటు చేశారు. అంటే సుప్రీంకోర్టు మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ అనుకో సుప్రీంకోర్టు చెప్పిందే ఫైనల్, కానీ 1774లో ఏర్పాటు చేసినటువంటి సుప్రీంకోర్టు చెప్పినే ఫైనల్ కాదు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను లండన్లోని ప్రీవీ కౌన్సిల్లో అప్పీల్ చేసుకోవచ్చును. లండన్లోని ప్రీవీ కౌన్సిల్లో అప్పీల్ చేసుకోవచ్చును. ఓకేనా? 1773 రెగ్యులేటింగ్ చట్టం, దీన్ని లార్డ్ నార్త్ రూపొందించిన చట్టంగా కూడా పేర్కొంటారు. ఎవరయ్యా ఈయన లార్డ్ నార్త్ అంటే అప్పుడున్నటువంటి బ్రిటన్ ప్రధాని. అదేవిధంగా ఈ చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పాను. కంపెనీ యొక్క నియంతృత్వ పోకడలు పెరిగిపోతున్నాయి కాబట్టి కంపెనీ మీద పరిమితులు విధించడం కోసం బ్రిటన్లో ఒత్తిడి మొదలైన తర్వాత బ్రిటన్ పార్లమెంట్ రహస్య కమిటీని ఏర్పాటు చేసి లార్డ్ బుర్గోయిన్ నేతృత్వంలో రహస్య కమిటీ నివేదికను బేస్ చేసుకుని ఈ చట్టం తీసుకొచ్చింది. బెంగాల్ గవర్నర్ కాస్త గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చారు. బొంబాయి, బెంగాల్, మద్రాస్. అదేవిధంగా నలుగురు సభ్యులతో కూడిన కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. కేంద్రీకృత పాలనా వ్యవస్థగా దీన్ని చెప్పొచ్చు. 1774లో కలకత్తాలో సుప్రీంకోర్టు ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూసుకుంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ముగ్గురు ఇతర న్యాయమూర్తులతో కూడిన వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా ఈ 1773 రెగ్యులేటింగ్ చట్టాన్ని మొదటి భారత రాజ్యాంగ చట్టంగా పేర్కొంటారు. మొదటి భారత రాజ్యాంగ చట్టంగా పేర్కొంటారు. మొదటి భారత రాజ్యాంగ చట్టంగా దీన్ని పేర్కొనడం జరుగుతుంది ఈ 1773 రెగ్యులేటింగ్ చట్టాన్ని. ఓకేనా? 1773 రెగ్యులేటింగ్ చట్టము హైలైట్ పాయింట్స్ ఏంటి, కీ పాయింట్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చట్టాన్ని రూపొందించిన ప్రధాని ఎవరు? Lord North. ఏ కమిటీ ప్రకారం వచ్చింది? లార్డ్ బుర్గోయిన్ నేతృత్వంలో రహస్య కమిటీ ప్రకారం వచ్చింది. ఏం చేశారు? బెంగాల్ గవర్నర్ని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చారు. First governor general of Bengal ఎవరు అంటే వారెన్ హేస్టింగ్స్. ఫస్ట్ ఎవరంటే first governor general of Bengal ఎవరు అంటే వారెన్ హేస్టింగ్స్. ఓకేనా? First governor general of Bengal exam point of చాలా చాలా ఇంపార్టెంట్ అండి. First governor general of Bengal ఎవరు? First governor general of India ఎవరు? ఫస్ట్ వైస్రాయ్ ఎవరు? ఫస్ట్ భారత గవర్నర్ జనరల్ ఎవరు? ఇలాంటి క్వశ్చన్ అడుగుతారు అనమాట. ఫస్ట్ భారతీయ గవర్నర్ జనరల్ ఎవరు అని. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ ఎవరు అంటే ఫస్ట్ వారెన్ హేస్టింగ్స్. ఏ చట్టం ద్వారా అంటే 1773 రెగ్యులేటింగ్ చట్టం ద్వారా. అదేవిధంగా సుప్రీంకోర్టును ఏర్పాటు చేశారు ఎప్పుడంట? 1774లో. మనకు 1772లో కలెక్టర్ వ్యవస్థ, 73లో రెగ్యులేటింగ్ చట్టము, 74లో సుప్రీంకోర్టు ఏర్పాటు కావడం జరిగినది. ఓకేనా? ఇది 1773 రెగ్యులేటింగ్ చట్టం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరిపోతుంది. ఇది 73. నెక్స్ట్ మనం చూసుకుంటే 1781. చూడండి, 1781 విస్తరణ చట్టము. 1781 విస్తరణ చట్టము, ఎక్స్టెన్షన్ యాక్ట్ 1781 విస్తరణ చట్టము. ఏం తెలియజేస్తుంది ఈ చట్టము అంటే భారతదేశంలో బ్రిటిష్ పాలిత ప్రాంతాలు అని ఫస్ట్ టైం పార్లమెంట్ చట్టం చేయడం జరిగింది. భారతదేశంలో బ్రిటిష్ పాలిత ప్రాంతాలు, భారతదేశంలో బ్రిటిష్ పాలిత ప్రాంతాలు అని ఫస్ట్ టైం భారతదేశంలో బ్రిటిష్ పాలిత ప్రాంతాలు అని ఫస్ట్ టైం ఒక చట్టం చేశారు. ఓకేనా? ఆ చట్టము అనేది ఏ చట్టము అంటే 1781 విస్తరణ చట్టం. ఆ తర్వాత 1784 పిట్స్ ఇండియా చట్టము, 1784 పిట్స్ ఇండియా చట్టము, పిట్స్ ఇండియా చట్టము. ఏంటి 1884లో వచ్చిన పిట్స్ ఇండియా చట్టము అంటే, అప్పుడు సర్ విలియం పిట్ జూనియర్ అనే ఆయన బ్రిటన్ ప్రధాని, ఆయన పేరు మీద ఈ చట్టం రావడం జరిగింది. Sir William Pitt junior, sir.